లలలా లలలా లలలా. వక్త.
అబ్బా,
ఏమైంది బంగారం?
ఏమండి కాళ్ళు చాలా నొప్పులు వస్తున్నాయండి. మొన్న హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీపిస్తే పూర్తిగా మోకాళ్ళు అరిగిపోయాయి అన్నారు. ఆపరేషన్ చేయించవచ్చు కదా.
ఆ, మోకాళ్ళకు ఆపరేషన్ చేయించాలి నాకు, కానీ ఉమ్, ఒకవేళ ఆపరేషన్ చేపిస్తే మెదడుకైనా ప్రాబ్లం అవుతుందని ఆలోచిస్తున్నా.
ఆ? ఆ? ఆపరేషన్ చేపిస్తే మోకాళ్ళకి మెదడు అంటే నా మెదడు మోకాళ్ళలో ఉందనా మీ ఉద్దేశం?
అట్లా కాదులే, కానీ ఇప్పుడు అట్లా లేదు, మోకాళ్ళల్లో లేదు, కానీ ఇదివరకు అనుకున్నా, ఇప్పుడైతే ఏం కాదు.
ఉమ్. ఉమ్. ఆ. మరి ఇప్పుడు నా మెదడు మోకాళ్ళలో లేదని ఒప్పుకున్నారు కదా.
మోకాళ్ళలో నీ మెదడు లేదు ఇప్పుడు.
సరే, ఇప్పుడు ఎలాగో లేదంటున్నారు కాబట్టి మరి ఆపరేషన్ చేపిస్తే చక్కగా నడుస్తాను కదండి.
నడుస్తావా?
ఉమ్.
మోకాళ్ళలో మెదడు లేదు కరెక్టే, కానీ ఇప్పుడు ఆపరేషన్ చేపిస్తే నడుస్తా అంటున్నావు, నడుస్తే మళ్ళీ మెదడుకైనా ప్రాబ్లం అవుతుందో అని ఆలోచిస్తున్నా.
ఆ. నడిస్తే మెదడు ప్రాబ్లమా? అంటే మెదడు మోకాళ్ళలో నుంచి జారి అరికాళ్ళలోకి వచ్చిందని కదా మీ ఉద్దేశం. అర్థమైంది నాకు. మీరు ఎప్పుడు అంతే.
బంగారు బంగారు.